జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. మానవ జీవిత లక్ష్యం ఏమిటో తెలుసుకుందాము. నేను అనేది శరీరం కాదని ఆత్మని తెలుసుకోవడమే మానవ జీవిత లక్ష్యం. మన శరీరంలో పంచకోశాలు, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం అనేవి ఒకదానికంటే మరొకటి సూక్ష్మమైనవి. ఈ వస్తువుల దేహాన్ని, ప్రాణాన్ని, మనసుని, బుద్ధిని, అంతరాత్మను ఆవరించి ఉండి మసక బారుస్తాయి. ఈ శరీరం అన్నగతమైంది. ఆహారం లభిస్తే ఉంటుంది, లేదంటే నశిస్తుంది. అందువల్ల దీన్ని అన్నమయ కోశం అంటారు. కర్మేంద్రియాలను నడిపించే ప్రాణశక్తిని ప్రాణమయ కోశం అంటారు. ఇది అన్నమయ కోశం అంతటా వ్యాపించి ఉంటుంది. జ్ఞానేంద్రియ పంచకాన్ని మనసును కలిపి మనోమయ కోశం అంటారు. మనిషిలోని అహానికి ఇదే ప్రధాన కారణం. విజ్ఞానమయ కోశం జీవాత్మకున్న అన్ని అవస్థల్లోనూ ఆత్మను అనుకరిస్తూ ఉంటుంది. జ్ఞానమున్న శరీరంతో, ఇంద్రియాలతో తదాత్మ్యం చెందుతూ ఉంటుంది. మనిషి అధోగతికి కారణమవుతుంది. అనాది నుంచి అస్తిత్వం కలిగి ఉండి అహంకార స్వభావాలతో సమస్త కర్మలు జీవాత్మ చేత చేయించేది విజ్ఞానమయ కోశమే. మనకు ప్రీతినిచ్చేది, పొందినప్పుడు అనుభవానికి వచ్చేది ఆనందమయ కోశం. అనాత్మలైన ఈ ఐదు కోశాలను వివేకంతో అధిగమించినప్పుడు ఆత్మజ్ఞానం కలుగుతూ ఉంటుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే శత్రువులను ఓడించి మనసులోని అదుపులో ఉంచుకొని తానే పరబ్రహ్మ స్వరూపమును తెలుసుకున్నవాడు బ్రహ్మవేత్త అంటారు. దుఃఖము, దప్పిక, క్షీణించడము, మరణించడము, భ్రాంతి అనేవి వీటికి అతీతంగా ఉంటూ హృదయంలో సదా పరబ్రహ్మను ధ్యానిస్తూ ఉండాలన్నది పురాణ వచనం. విషయవాంఛల్ని విడిచిపెట్టడం అంత సులువు కాదు. వేద వేదాంగాలను, పురాణాలను వింటూ పఠిస్తుంటే ముక్తి మార్గం పొందినట్టు కాదు. ఇవన్నీ పై పై మెరుగులు. తానేమిటో తెలుసుకోలేని వ్యక్తి మరొక వ్యక్తికి ఎన్నటికీ దారి చూపించలేడు. డాంబికాలకు తల ఒగ్గడం చిల్లి పడవలో ప్రయాణం వంటిది. నిత్య నిత్య విచక్షణ చెయ్యగలిగి, వేదవాంగ్మయంపై విశ్వాసం కలిగి, పరమాత్మపై ఏకాగ్ర దృష్టి కలవాడే మోక్ష సాధన చేసేవాడని పండితుడు అని అంటారు. అనాదిగా ముముక్షులు తగిన జ్ఞాన సముపార్జనతో, సాధన సంపత్తితో అజ్ఞానాన్ని దూరం చేసుకొని ఆత్మజ్యోతి దర్శనంతో అఖండముగా ప్రజ్వరిల్లుతూ నిస్వార్థంగా మనకు దారి చూపారు. ఆ దారి పట్టుకోగలగాలి. వాసనా వాంఛల్ని ఉల్లి పొరలు ఒలిచినట్టు వదిలించుకుంటూ శ్రద్ధగా, దీక్షగా, ఏ దశలోనూ నమ్మకం సడలకుండా ఆ దారిలో ప్రయాణించేవారు ఆత్మ సారథ్యంలో శరీరాన్ని జాగ్రత్తగా పరమాత్మలో లీనం చేయడానికి ఉపక్రమించారు. వారి జీవితం మార్గదర్శకం, అనుసరణీయం. మనము కూడా అనుసరించి మోక్షం పొందుతాము. సర్వం కృష్ణార్పణమస్తు.